కీర్తన 37:29.
నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు.
హల్లెలూయా. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందరు. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందరు. కాబట్టి మనం నీతిమంతులు పరలోక రాజ్యం బాగానే ఉంది. ఇక్కడ ఏమంటాడు? నీతిమంతులు ఏమన్నాడు? భూమిని స్వతంత్రించుకుంటారు. భూమిని స్వతంత్రించుకుంటారు. చూడండి, దేవుని వాగ్దానాలు మనం ఈ భూమి మీద స్వతంత్రించుకోవాలి. దేవుని వాగ్దానాలు భూమి మీద స్వతంత్రించుకోవాలి. కాబట్టి ఈ భూమిని స్వతంత్రించుకుంటారు. కాబట్టి మనం భూమి మీద మనము లేమి ఉండకూడదు. పరలోక రాజ్యమే కాదు, భూమిని. కాబట్టి ఈ భూమి మీద మనము స్వతంత్రించుకోవాలి. దైవజనులు స్వతంత్రించుకున్నారు. నేను అనట్లేదు, బైబిల్ చెప్తుంది. కీర్తన 37:29, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు. సోదరుడ సహోదరి, మనం లేమిలో, పేదరికంలో, బీదరికంలో లాక్కుంటా పీక్కుంటా అడుక్కుంటా జీవించడము అది దేవుని చిత్తము కాదు, దేవుని ఉద్దేశము కాదు, దేవుని బిడ్డ లక్షణము కాదు. నువ్వు వచ్చేటప్పుడు దరిద్రుడు రావచ్చు దేవుని దగ్గర, కానీ దేవుని దగ్గర నుండి మార్పు. సరే, ఇక్కడ బైబిల్లో రెండు మాటలు చూద్దాం. అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 28వ వచనం. అపోస్తుల కార్యములు 20:28.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందును గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
మరోసారి చదవండి.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో.
స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కదండి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. ఎందుకు ఈ మాట చదివించానంటే, ఈ భూమి మీద దేవుని ప్రజలతో లేదా స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘముతో ఈ భూమి నిండింది. ఈ ప్రపంచంలో, ఈ ప్లానెట్లో పెద్దది ఏదంటే, గొప్పది పెద్దది ఏమంటే చర్చ్, సంఘము. ఎందుకంటే నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు, స్వతంత్రించుకున్నారు అట్లా. కాబట్టి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఈ ప్రపంచమంతా చెప్పండి నిండిపోయింది. తన ప్రజలతో, తన సంఘముతో యావత్ ప్రపంచం నిండిపోయింది. దాన్ని మనం అనుసరిస్తున్నాం, కృతజ్ఞత చెల్లిస్తాం, దేవుని మహిమపరుస్తాం. అయ్యా, ఎంత గొప్ప రాజ్యములో నన్ను చేర్చావు, నీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నన్ను కూడా చేర్చావు. ఇంత ప్రపంచాన్ని శాసించే దాంట్లో నేను ఒక భాగం. ఎప్పుడు చూసిన బెనడిక్షన్లో కూడా సార్వత్రిక సంఘం అనే మాట ఉపయోగిస్తాం. ఈ ప్రజలకు, వచ్చిన వారికి వీళ్ళందరికీ, తర్వాత సార్వత్రిక సంఘమునకు ఇప్పుడు నెలప్పుడు తోడే ఉండు. అంటే సార్వత్రిక సంఘములు మనం ఒకటి, వాళ్ళకు వేరు కాదు, మనము వాళ్ళలో ఒకటి. వింటున్నారండి? కాబట్టి దేవుని ప్రజలతో, సార్వత్రిక సంఘముతో ప్రపంచమంతా నిండి ఉంది. ప్రభుని మహిమపరుస్తాం.